ఇది మొదలే డిసైడ్ అయిందండి. ఎప్పుడైతే సర్వే చేశామో, Congress Party సర్వే చేసి, రేవంత్ రెడ్డి తన ఓన్ సర్వే చేసి మంచి వ్యక్తికి టికెట్ ఇవ్వాలి అనేది ఆలోచన. దానికి ముఖ్యంగా ఎవరైతే ఇన్ఛార్జ్ ఉండేనో మన విశ్వనాథన్ గారు కూడా ఆయన పేరే చెప్పారు. దాని తర్వాత వాళ్ళందరూ కూడా జనం కూడా పనిచేసే వ్యక్తి కనిపిస్తుంది, చదువుకున్న వ్యక్తి కనిపిస్తుంది. అందులో కాంగ్రెస్ ఇచ్చిన వాగ్దానాలన్నీ పూర్తి చేస్తున్నారు కాబట్టి ఈ మూడేళ్లలో జూబ్లీహిల్స్ కూడా బాగా అభివృద్ధి చెందుతుందన్న ఉద్దేశంతో ప్రజలు ఒక నిర్ణయం ఎప్పుడో చేసుకున్నారు, కాంగ్రెస్నే గెలిపించాలి. ఎందుకంటే వీళ్ళకు పవర్ లేదు, డబల్ ఇంజన్ అంటున్నారు, ఇక్కడ డబల్ ఇంజన్ వచ్చేది లేదు. బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్లలో ప్రజలకు ఇచ్చిన హామీలు పూర్తి చేయలేదు. మేము వాళ్ళు ఇప్పుడు వచ్చి ఏం చేస్తారు, ఈ ఒక్క ఎన్నిక గెలిస్తే మాకు ఇంకా అన్యాయం జరుగుతుందని డిసైడ్ చేసి మెజార్టీ మేము చెప్పాను 20,000 పైననే గెలుస్తాడన్నాం, 20,000 దాటింది, బహుశా ఏది 25-30 దాకా పోతున్నది, ఇంకా 3 రౌండ్లు ఉన్నది. అంటే ప్రజలు పనిచేసే వారికే ఓటేస్తారు, ఇచ్చిన హామీలు పూర్తి చేస్తారని నిరూపణ జరిగింది అనేది నా ఉద్దేశం. దానివల్ల ఇప్పటికన్నా బీఆర్ఎస్ మేము ఏం తప్పు చేసినాం, ఎందుకు ప్రజలు మమ్మల్ని ఓడగొట్టారు 4 ఏళ్లలో, దాని మీద మేధోమథనం పెట్టుకోవాలి తప్పితే, అంతకు తప్పితే ఎంతసేపటికి క్యాండిడేట్ మీద గుండా అని, అదేవిధంగా హైడా ఇండ్లు కూలగొడుతున్నది, మీకు ఇండ్లు కావాలా హైడా కావాలా అని కూడా ప్రచారం చేశారు. కానీ హైడా కూడా అంబర్పేటలో ఉన్నటువంటి బతుకమ్మ కుంటను కూడా బాగు చేశారు. అదేవిధంగా ఇంకా 5-6 ఏది చెరువులు కూడా బాగా చేస్తున్నారు. ప్రజలు నమ్మిండ్రు, ఎట్టి పరిస్థితులలో కాంగ్రెస్కే ఓటేయాలి, వీళ్ళకి వేస్తే మనకు ఒరిగేది లేదు, మనకు పనిచేసేది లేదు, కాబట్టి కాంగ్రెస్ గెలిపించుకుంటే మనకు ఫ్యూచర్ ఉంటుందని ఆలోచన చేశారు. దానికి రేవంత్ రెడ్డి కూడా తప్పనిసరిగా ఏ విధంగా జనార్దన్ రెడ్డి పనిచేశాడో మాజీ మినిస్టరు, అదేవిధంగా రోహిన్ రెడ్డి కూడా చేస్తాడని హామీని నమ్మి అందరందరూ ఓట్లు వేశారు అనేది నా ఉద్దేశం.
సీఎం రేవంత్ రెడ్డి గారి అలాగే కాంగ్రెస్ పార్టీకి అభివృద్ధికి ఇది 2 ఏళ్ల పరిపాలనకు రెఫరెండంగా ఈ ఉప ఎన్నిక అంటారా?
ఇక ఇది వాళ్ళే అన్నారు కదా రెఫరెండం అని. ఇప్పుడు రెఫరెండం మాకు వచ్చింది. గత 3 ఏళ్లలో ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేస్తాం. అదేవిధంగా రేపు మున్సిపాలిటీలు ఎన్నికల్లో కూడా తప్పనిసరిగా విజయ అవకాశాలు ఉన్నాయనేది నా ఉద్దేశం. ఏంటంటే ప్రజలు అభివృద్ధి కోరుతున్నారు, ఈ విజయం అభివృద్ధి విజయం అనేది చెప్పగలుగుతాం. మేము ఎప్పుడు కూడా ఇచ్చిన హామీలు పూర్తి చేస్తాం.
6 డిక్లరేషన్ అయినా జరగలేదు జరగలేదు అని రోజు చెప్పారు. కానీ ఇవాళ ప్రజలు మాకు జరిగిందని నిరూపణ చేసిందని చెప్పగలరు.
రైట్, కాంగ్రెస్కి సంబంధించినటువంటి మీరైతే ఒక సైడు సీఎంతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున జూబ్లీహిల్స్లో క్యాంపెయినింగ్ చేశారు. ఒకవైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కేటీఆర్ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. కారు కావాలా, బుల్డోజర్ కావాలా అనేసి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రజలే కోరుకోవాలనేసి అంటారు. ఇప్పుడు ఏం చెప్తారు ఈ విజయం?
ప్రజలు తిరస్కరించారు, మీ మాటలు మేము నమ్మము, మీరు ఏం చేయలేదు, 10 ఏళ్లలో మిమ్మల్ని ప్రజలు ఓడగొట్టారు, మళ్ళీ మీరు వచ్చి జూబ్లీ హిల్స్ ఒక్క ఎన్నికతోటి ఏమవుతుందనే ఆలోచనతో ప్రజలందరూ నిర్ణయం చేసుకున్నారు. ఈసారి కాంగ్రెస్కే ఓటేస్తే మనకు ఫ్యూచర్ ఉంటుంది, చదువుకున్న విద్యార్థి ప్రజలకు పనిచేసే చేస్తాడు, జనార్దన్ రెడ్డి గారు ఏ విధంగా అభివృద్ధి చేశాడో అదే అభివృద్ధి ఈయన కూడా చేస్తాడనే ఆలోచనలో జరిగిందనేది నా ఉద్దేశం.
ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఇప్పటికైతే 19,000.
మేము మొదటి నుంచి చెప్పి మోర్ దాన్ 20,000తో పైన గెలుస్తున్నాము, 20,000 దాటింది, ఇంకా ఎక్కువనే గెలుస్తామనేది నా ఉద్దేశం.
ఈ విజయాన్ని, నవీన్ యాదవ్ విజయాన్ని ఎవరికి అంకితం చేయబోతున్నారంటే మీరేం చెప్తారు? నవీన్ యాదవ్ గెలుపు సందర్భంగా ఈ ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు. ఈ విజయం కాంగ్రెస్ పార్టీకి అంకితం అని చెప్తారు.
Congress Party కి అంకితము, ఆయన ఇంకా బాగా పనిచేసి మంచి పేరు తెచ్చుకోవాలనేది ఆయన ఉద్దేశం అనేది చెప్పగలను. అది.
రైట్ హనుమంతరావు గారు, thank you. Right, మనం చూస్తున్నాం కదా ఇక్కడ ప్రధానంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నవీన్ యాదవ్ అయితే 7 రౌండ్లు పూర్తయ్యేసరికి దాదాపు 19,000 మెజార్టీలో కొనసాగుతున్నారు. ఇక 3 రౌండ్లు ఉంది. హనుమంతరావు గారు కూడా చెప్తున్నారు, ఏదైతే సీఎంకి సంబంధించినటువంటి 2 ఏళ్ల పరిపాలనకు ఇది రెఫరెండంగా బీఆర్ఎస్ పార్టీ చెప్తుంటే ఆ రెఫరెండాన్ని మేము తీసుకుని గట్టిగా అక్కడ జూబ్లీహిల్స్లో క్యాంపెయినింగ్ చేశాము. సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి అక్కడ బస్తీలో ఏ సమస్యలు ఉన్నాయో అన్ని పరిష్కరిస్తామంటూ కూడా పెద్ద ఎత్తున నవీన్ యాదవ్ తరఫున కూడా రేవంత్ రెడ్డి ప్రచారం చేశారు. ఈ ప్రచారంలో భాగంగానే మేము ఈ రోజు గెలవబోతున్నాం అనేసి కూడా విహెచ్ హనుమంతరావు గారు అయితే ఇక్కడ చెప్తున్నారు. గాంధీ భవన్ నుంచి కెమెరా పర్సన్ గౌరీతో మనోజ్.